మాట్లాడాలనుకున్న ఇంకో అంశం, పులివెందుల్లో are rather Kadapa parliament స్థానంలో గత 2 రోజులుగా శ్రీమతి షర్మిలారెడ్డి, శ్రీమతి సునీతారెడ్డి వీళ్ళెవరో కాదు, ఒకళ్ళు జగన్మోహన్ రెడ్డికి స్వయంగా తోడబుట్టిన చెల్లెలు, ఇంకొకళ్ళు మరి ఆయన రాముడికి లక్ష్మణులాగా ఎప్పుడు ఏనాడో రాజశేఖర రెడ్డి గారు గీచిన గీటు దాటని వివేకానంద రెడ్డి గారి అమ్మాయి సునీత. వీళ్ళిద్దరూ కూడా తన అన్న ఎంత పనికి మాలినవాడో మరి చెప్పుకుంటూ మొత్తం బస్సు యాత్ర చేస్తున్నారు. ఒక హంతకుణ్ణి మీరు ఎన్నుకుంటారా అని చెప్పి మా సొంత బాబాయిని చంపిన వాడిని మీరు ఎన్నుకుంటారా, ఆర్ రాదర్ చంపించిన వాడిని ఎన్నుకుంటారా, ముఖ్యమంత్రిగా కావచ్చు, ఎంపీగా కావచ్చు, ఇటువంటి రక్తం తాగే వాళ్ళని మీరు దయచేసి ఎన్నుకోవద్దు అని చెప్పి కూడా మరి వారిద్దరూ కూడా చెప్తున్నారు. కొందరు మహిళా కమిషన్ వారు మరి పురుషుల సమస్య గురించి, అంటే వాసిరెడ్డి పద్మ గారు ఇంకా మహిళా కమిషన్లో ఉన్నారా, తప్పుకున్నారా, రాజీనామా చేస్తారా? అయితే పురుషుల సమస్యల గురించి మాట్లాడవచ్చు, ఇబ్బంది లేదు. ఆవిడ ఇద్దరు పురుషుల సమస్య గురించి మాట్లాడారు. ఆ పురుషులు ఎవరంటే మహాపురుషులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి. సో వారిని మ్యాటర్ కోర్టులో పెండింగ్లో ఉండగా ఎలా మాట్లాడతారు అని చెప్పి గతంలో మహిళా కమిషన్ చైర్పర్సన్ పద్మ గారు ప్రశ్నించారు. మరి పద్మ గారికి ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఏంటంటే, ఛార్జ్షీట్ సిబిఐ ఫైల్ చేసింది. సిబిఐ ఛార్జ్షీట్లో ఫైల్ చేసిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాల ఆధారంగానే షర్మిల కానీ సునీత కానీ వారిద్దరూ మాట్లాడుతున్నారు. ఒకసారి సిబిఐ ఒక ఛార్జ్షీట్ కోర్టులో వేసిన తర్వాత అది బహిరంగ డాక్యుమెంట్. సో అటువంటి బహిరంగమైన డాక్యుమెంట్ వచ్చిన తర్వాత దాని మీద కామెంట్ చేయటంలో తప్పేమీ లేదు. ఫలానా డాక్యుమెంట్లో ఎలా ఉందో, మొన్న వచ్చిన వివేకం సినిమా కూడా ఆ సిబిఐ ఛార్జ్షీట్లో ఏదైతే అంశాలు ఉన్నాయో అదే అంశాలని యథాతథంగా మేము చిత్రీకరించడం జరిగింది అని చెప్పి. మర్చిపోయాను, అదే కేసు వస్తుందన్నారు, ఏమైంది నిన్న? వివేకం కేసు ఏమన్నా జడ్జిమెంట్ వచ్చిందా? లేదు, మళ్ళీ వాయిదా పడి ఉంటుంది బహుశా. అసలు సినిమా ఎవరు తీసాడో కూడా ఎవరికి తెలియదు. అసలు సినిమాయే కాదు, ఏదో చిన్న డాక్యుమెంటరీ. బట్ జనం 3.5 మిలియన్ల వ్యూవర్షిప్ వచ్చిందట.
సో ఇవన్నీ కూడా ఉన్నాయి వాళ్ళు చేసిన అరాచకాలు, అకృత్యాలు. తర్వాత నిన్న కోర్టులో కూడా దస్తగిరి తను వేసిన బెయిల్ రద్దు పిటిషన్లో కూడా సో న్యాయమూర్తి చాలా ప్రశ్నలు వేశారు. మీరెందుకు సిబిఐ వాళ్ళని మీరెందుకు మరి ఇలా చేస్తున్నారని తెలిసినప్పుడు మీరెందుకు బెయిల్ రద్దు కోరలేదు ముందే అని చెప్పి కూడా ఒక గమ్మత్తైన ప్రశ్న సంధించడం జరిగింది. మరి దానికి సిబిఐ వాళ్ళు ఎప్పుడో long long ago Sunitha, doctor Sunitha సుప్రీంకోర్టులో వేసిన కేసులో ఆల్రెడీ ఇది పెండింగ్ ఉంది కాబట్టి మళ్ళీ మేము వేయవలసిన అవసరం లేదు అని మేము వేయలేదు. అక్కడ మా కౌంటర్లో we have demanded cancellation of Avinash Reddy bail అని కూడా వాళ్ళు ఇక్కడ హైకోర్టులో చెప్పడం జరిగింది. ఆ తీర్పు బహుశా 14వ తారీఖు ఎప్పుడో రిజర్వ్ చేసినట్టుగా ఉన్నారు. మరి చాలామంది అంచనా, మరి ఏజెన్సీయే ఖచ్చితంగా బెయిల్ రద్దు చేయాలని అడిగినప్పుడు దస్తగిరి ఇచ్చిన పిటిషన్లో ఎప్పుడూ కూడా జైలుకి వెళ్ళి సేవ చేయని హైదరాబాద్ జైల్లో ఉన్న ఒక ఖైదీ గారి అబ్బాయి డాక్టరు సేవ చేయాలనే ఒక అద్భుతమైన భావన ఆయన కలిగి మరి ఆయన జైలుకి వెళ్ళటం, కడప జైల్లో ఎప్పుడూ సేవ చేయలే, అప్పుడే దస్తగిరి ఆ జైల్లో ఉన్నప్పుడే ఆయనకి సేవ చేయాలనే ఆలోచన వచ్చిందట. మరి ఆ సేవ చేసే కార్యక్రమాలు మరి ఈయన అక్కడికి వెళ్ళటం, వారికి కేవలం ఒక 20 కోట్ల రూపాయలు ఆఫర్ చేయటం, అతను దాన్ని తిరస్కరించడం జరిగింది. నన్ను ప్రభావితం చేయాలని చెప్పి కూడా ఈ కూటమి ఎవరైతే వివేకానంద రెడ్డి గారిని నా చేతుల మీదుగా చంపించారో వాళ్ళు ప్రలోభ పెడుతున్నారు, లేదంటే చంపుతామని బెదిరిస్తున్నారు అని చెప్పి మరి ఏజెన్సీ కూడా అన్ని మాటలు అన్న తర్వాత నార్మల్గా ఒకసారి ఏజెన్సీయే బెయిల్ రద్దు చేయాలి, వైలేషన్స్ ఉన్నాయి అంటే అప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి బెయిల్ కూడా రద్దు చేయాలన్నా అప్పుడు ఏజెన్సీ కోఆపరేట్ చేయలేదు. ఏజెన్సీ మాకు నో కామెంట్ అండి, కోర్టు వారు మీరు ఏం చెప్తే మటుకు అది మాకు ఓకే అండి.